Hi, hello, welcome to I Q T V Telugu. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే న్యూమరాలజీ నేర్చుకోవటం ఫ్రీ. మీరు ఫ్రీగా న్యూమరాలజీ నేర్చుకోవచ్చు. అవును, మీరు విన్నది కరెక్టే. అయితే మనకిప్పటి వరకు హైదరాబాదులో ఉన్నటువంటి రెండు వందల మందికి పైగా ఉన్న న్యూమరాలజిస్టులాగా మీరు కావాలనుకుంటే చాలా ఈజీ. ఒక్క పది నిమిషాలు చాలు, మీరు న్యూమరాలజిస్ట్ అవుతారు. ఓకే, అది ఎలా అంటే ఇప్పుడున్నటువంటి రెండు వందల మంది పైగా న్యూమరాలజిస్టులు ఏం చేస్తున్నారు న్యూమరాలజీలో name correction పేరుతో, అదే గనక మీకు ఇష్టమైతే మీరు కూడా అలాగే అవ్వచ్చు. దానికి ఈ పది నిమిషాల వీడియోలో నేను మీకు ఎలా మీరు ఆ విధమైనటువంటి న్యూమరాలజిస్ట్ అవ్వాలో నేను మీకు తెలియజేస్తాను. ఇలా మీరు రన్నింగ్లో ఉన్న ఈ న్యూమరాలజిస్ట్ అందరిలాగా మీరు న్యూమరాలజిస్ట్ అవ్వాలనుకుంటే మీకు తెలియాల్సిన విషయాలు Chaldean values, Pythagoras values, bad numbers, ఇవి తెలియాల్సింది. ఇంకోటి ఏంది, గుడ్ నెంబర్స్, అంటే బ్యాడ్ నెంబర్స్ కానీ అన్ని గుడ్ నెంబర్స్. ఓకే, ఇప్పుడు మీరు మీ దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారనుకోండి, మీకు date of birth, time of birth, place of birth అలా అడుగుతారు. ఇంకా అవసరమైతే మ్యారేజ్ డేట్ అడుగుతారు, ఇవన్నీ అడుగుతారు. కానీ వాటిని ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఏది ఇప్పుడున్న న్యూమరాలజిస్టుల పద్ధతి ప్రకారం ఏం చేస్తారు, వారి యొక్క పేరు తీసుకుంటారు. ఓకే, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటారు. ఉదాహరణకి ఇరవై ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పుట్టిన ఒక వ్యక్తి వచ్చాడు. అతని పేరు కళ్యాణ్. ఇప్పుడు ఇతను నేమ్ కరెక్షన్కి వస్తే మీరు ఇంతవరకు నేర్చుకొని name correction చేయాలంటే మనకి ఇప్పటి వరకు ఉన్న రెండు వందల మంది పైగా న్యూ న్యూమరాలజిస్టులాగా చేయాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ బర్త్ డేట్ ఇరవై ఐదు, రెండు ప్లస్ ఐదు ఏడు. సో ఏడుకి డబల్ డిజిట్స్ ఏమేంటివి, పదహారు, ఇరవై ఐదు, ముప్పై నాలుగు, నలభై మూడు, యాభై రెండు. వీటిల్లో ఏదో ఒకటి పెట్టాలి. ఆ పెట్టడానికంటే ముందు వీటిల్లో బ్యాడ్ నెంబర్స్ ఏమైనా ఉంటే తీసేయండి. పదహారు బ్యాడ్ నెంబర్ తీసేయండి. ఇప్పుడు ఈ నాలుగు నెంబర్లో ఈ పేరు పెట్టడమే. ఎలా పెట్టాలి? కళ్యాణ్ చాల్దియన్లో మాత్రమే మీరు వాల్యూస్ వేసుకుంటే చాలు.
ఇవి సపోర్టెడ్ పైథాగరస్. ఇది చాల్దియన్ సిస్టంలో వాల్యూస్, ఇది పైథాగరస్ సిస్టంలో వాల్యూస్. ఇందులోని లెటర్స్ అన్ని కూడుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, రెండు మూడు ఆరు ఎనిమిది పదమూడు, మూడు ఆరు పదమూడు పద్నాలుగు పంతొమ్మిది. ఇలా కూడుకున్న తర్వాత దీన్ని మాత్రమే పరిగణించండి, చాల్దియన్ని మాత్రమే పరిగణించండి. అంటే ఈ నేమ్ ఎంతలో ఉంది? పదమూడులో ఉంది. మరి మనకెంతలో కావాలి? దగ్గరగా పదమూడుకి ఇరవై ఐదు ఉంది. మనం ఇరవై ఐదులో ఈ నేమ్ని పెట్టడమే. దానికి ఏ లెటర్స్ కలుపుకోవాలి అనేది చూసుకోండి. ఇప్పుడు కళ్యాణ్ పదమూడుకి ఇక్కడ ఒక ఎల్ కలిపామనుకోండి, ఎల్ వాల్యూ ఎంత మనం చాల్దిన్లో చూసుకోవాలి, మూడు. అంటే ఇక్కడ ఒక ఎల్ కలిపితే దీనికి మూడు యాడ్ అవుద్ది, అంటే పదహారు. తర్వాత ఇంకేం కలపవచ్చు దీనికి అంటే ఇక్కడ ఒక వై కలపచ్చు, లేదా ఇక్కడ ఒక ఎన్ కలపచ్చు, రెండు కలపచ్చు. అలా కలిపితే వై అంటే ఒకటి, ఎన్ అంటే ఐదు, అంటే ఆరు కలిసింది. పదహారు ప్లస్ ఆరు ఇరవై రెండు వచ్చాయి, ఇరవై రెండు. ఇక మనకేం రావాలి? మూడు రావాలి. మూడుకు సంబంధించి ఏముంది ఇక్కడ అంటే కే, ఇది రెండుకు సంబంధించింది, ఎల్ మాత్రమే ఉంది. అందుకని మూడో ఎల్ తీసుకోకుండా ఉండటం మంచిది. అందుకని ఏం చేయాలంటే ఇక్కడ ఒక ఏ పెట్టుకుంటాం, అప్పుడు ఈ ఇరవై రెండు ఇరవై మూడు అవుతుంది. ఇప్పుడు మీరు కొంచెం తెలివిగా ఆలోచిస్తే ఇరవై మూడు రాయల్ నెంబరు, మాస్టర్ నెంబరు, ఇంకొక విజయం తెచ్చే నెంబర్ అని చెప్పి చక్కగా ఇదే ఇచ్చేసి ఈ నేముని మీరు ఇలా ఇచ్చేయచ్చు. ఇంతే అయిపోయింది. ఒకవేళ మీరు ఇరవై ఐదులోనే పెట్టాలనుకుంటే ఇంకా దీనిలో రెండు వచ్చేలాగా, రెండంటే బీకేఆర్లు పెట్టొచ్చు, కానీ కళ్యాణ్లో మనకి బీకేఆర్ల శబ్దం ఉండదు కదా, వదిలేసేయండి. ఇంకా ఏం పెట్టొచ్చు? ఏలు పెట్టొచ్చు. ఇక్కడ ఏ ఉంది, ఇంకొక ఏ పెట్టొచ్చు, ఇంకొక వై పెట్టొచ్చు. అప్పుడేమవుద్ది? K A A L L Y Y Y A A N N. ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి ఏంటి? అతను తెచ్చిన కళ్యాణ్కి తోడు ఇంకొక పదాన్ని యాడ్ చేయండి, అంటే కళ్యాణ్ రాజ్ ఇలా యాడ్ చేసుకోండి, ఇంకా మీకు సింపుల్ అవుతుంది. ఇప్పుడు చూడండి, రెండు మూడు ఆరు ఏడు ఎనిమిది పదమూడు పదిహేను పదహారు పదిహేడు వరకు వచ్చాయి. మనకి ఇరవై ఐదు కావాలి. ఇరవై ఐదు కావాలంటే ఇంకేం చేసుకోవచ్చు? దీంట్లో ఇక్కడ ఒక ఎల్ పెట్టుకోవచ్చు, అప్పుడు ఇరవై అవుద్ది. ఇక్కడ ఒక ఎన్ పెట్టుకోవచ్చు, ఇరవై ఐదు అవుద్ది. Okay, K A L L Y A N N R A G Kalyan Raj ఇరవై ఐదు. మరి ఇందులో ఓవెల్స్ ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు ఉన్నాయి. మరి ఇందులో మూడు తీసేస్తే ఇరవై రెండు వచ్చింది. ఇరవై రెండు బ్లైండ్ నెంబరు, బ్యాడ్ నెంబరు. కానీ వాడికి ఆ విషయం తెలియదు కదా కస్టమర్కి, పెట్టేయండి. ఎందుకంటే మనం చేసేదే కస్టమర్ జీవితం సర్వనాశనం అవడానికి ఈ పద్ధతిలో. కాబట్టి మీరు ఇది పెట్టేస్తే వాడేమనుకోడు, చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు ఇరవై ఐదులో పెట్టేసి ఈ నేముని మీరు కస్టమర్కి ఇచ్చి మీకు మదిలో ఎన్నిసార్లు రాయాలనిపిస్తే అన్నిసార్లు చెప్పేయండి మీ నోటికి వస్తే. అంటే డైలీ ఇరవై ఐదు సార్లు రాయమని, లేదా ముప్పై సార్లు రాయమని, లేదా యాభై సార్లు రాయమని చెప్పండి. ఓకే, అలా చెప్పి పంపించేయండి. ఆ తర్వాత కస్టమర్లు ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేయకండి, పిఎల్ పెట్టుకోండి. పిఎల్ పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారంటే సార్ బాగా బిజీ అని చెప్తారు. ఓకే, అప్పుడు మీకు ఇంకా రిస్క్ ఉండదు. అంటే కస్టమర్ ఫోన్ చేసి సార్ అదేంటి ఇదేంటి అని అడిగితే ఆ వివరాలు మీరు చెప్పలేరు కదా ఇంతవరకు నేర్చుకుని ఉంటే. అందుకని మీరు ఫోన్ తీయకండి. మీ పిఎల్ని పెట్టుకుంటే వాళ్ళు చక్కగా సార్ బిజీ అని చెప్తారు. ఓకే, వాడి కర్మగాలే ఆ కస్టమర్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చాడు అనుకోండి, అప్పుడేం చేస్తారంటే స్టోన్లు అమ్ముకోండి. స్టోన్స్ అని ఉంటాయి అన్నమాట, రత్నాలు. ఈ రత్నాలు అమ్ముకోండి. ఏం చేస్తారు, మనకి విలేజెస్లో కోయ దొరలని ఉంటారు. వాళ్ళు ఒక్కొక్క రత్నాన్ని ఒక్కొక్క స్టోన్ని ముప్పై రూపాయలకి యాభై రూపాయలకి ఇచ్చిపోతాడు. దాన్ని తీసుకొచ్చి సిటీలో మీరు ఒక మిషన్లో పెట్టిస్తే రెండు వందల యాభై రూపాయలు ఇస్తే నైస్గా తయారు చేస్తాడు. దాన్ని లైటింగ్స్ మధ్య పెట్టి బాగా వెలిగేలా చేసి ఆ కర్మగాలి వస్తాడే ఇంకా నాకేం అవ్వలేదు సార్ అని, అప్పుడు వాడికి అయ్యా ఈ దైవత్వం కలిగినటువంటి రత్నాలు ఈ పెట్టుకుంటే బాగుంటుందని వీటిని కూడా కేటాయించండి. ఇక అవి కూడా తీసుకొని పోతాడు. మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఎత్తకండి. ఎందుకంటే ఎత్తితే మళ్ళీ అది పని చేయలేదంటే మీరు సంజాయిషి చెప్పుకోవాలి కదా, వెతకండి. ఈలోపు మీలాంటి ఇంకొక న్యూమరాలజిస్ట్ వస్తాడు. వాడేమనుకుంటాడంటే కస్టమరు ఇంకా ఎంతో ఎందుకులే పని అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకొక న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. ఓకే, ఈ విధంగా మనకి మొత్తం మీద ఓవరాల్గా తొంభై ఐదు పర్సెంట్ మంది కస్టమర్లు దీనికి అలవాటు పడ్డారు. ఇలాగే వీళ్ళందరినీ తయారు చేస్తున్నారు. ఓకే మిత్రులారా, మీరు కూడా ఇప్పుడున్నటువంటి రెండు వందల రకాల మెంబర్స్ న్యూమరాలజిస్టులు వాళ్ళు చలామణి అవుతున్న విధంగా మీరు కూడా అవ్వాలనుకుంటే ఇది పద్ధతి. దీనికి పెద్ద పెద్ద కోర్సులు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, ఇంకా ఇందులో ట్రిక్స్ ఏంటంటే మీరు రకరకాల వేషాలతో రకరకాల బిల్డప్లు ఇచ్చి రకరకాల భయాలను పెట్టండి. ఎలా పెడతారు? ఫోన్ నెంబర్లో మీకు చివరి ఇది ఉండకూడదు, మధ్యలో ఇది ఉండకూడదు అని భయపెట్టండి. భయపెడితే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. ఓకే, ఇది ఈ వీడియో నేను ఫన్నీగా చేశాను, బట్ ఇది మీ అందరికి కూడా ఒక ఆలోచన రేకెత్తించాలని చేశాను. మనకున్నటువంటి రెండు వందల మందికి పైగా ఉన్న న్యూమరాలజిస్టులు అందరూ అవలంబిస్తున్న పద్ధతి ఇదే. దీనికి తోడు ఇంకా ఏం యాడ్ చేస్తారంటే దైవాన్ని యాడ్ చేస్తారు. ఎందుకంటే మీరు ప్రశ్నించలేరు కదా, అందుకని దైవాన్ని యాడ్ చేస్తారు. పోయిన జన్మలో మీ కర్మల్ని యాడ్ చేస్తారు. మరి ఈ విధంగా మీరు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క జనరేషన్లో మనకి ఎంతో అప్డేట్ అయ్యి ఎంతో సాధించినటువంటి ఈ పరిస్థితుల్లో కూడా మీరు చదువుకున్న వాళ్ళైనా సరే లేదా మేధావులైనా సరే ఇలాగే కావాలనుకుంటే చక్కగా రెండు వందల మంది న్యూమరాలజిస్టులు మీకు అందుబాటులో ఉంటారు. ఓకే, అయితే నా సలహా ఏంటంటే మనకి ఒక వ్యక్తిని బాగుపరిచేటువంటి శక్తి మనకు లేనప్పుడు చెడగొట్టకూడదు. అంటే ఒకటికి మంచి చేయాలి లేదా చెడు చేయకూడదు. ఇప్పుడున్నటువంటి న్యూమరాలజిస్టులు అందరూ చేస్తుంది చెడే. మీరు అది గనక మీకు నచ్చి అలాగే మీరు కూడా అవ్వాలనుకుంటే ఈ వీడియో చూడండి, ఇలా నేర్చుకోండి. చక్కగా మంచి వేషధారంతో మంచి పబ్లిసిటీ ఇచ్చి చక్కగా మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ అందరి యొక్క జీవితాలని సర్వనాశనం చేయండి. If you don't mind, ఏమనుకోవద్దు. ఇలా జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో ఈ పరిస్థితి ఎవరికీ అర్థం కావట్లేదు. అందుకని అర్థం కాక వారి యొక్క విలువైన టయాన్ని, డబ్బుని వేస్ట్ చేసుకుంటున్నారు. సో వారందరికీ ఒక ఆలోచన రావాలని, ఒక కనువిప్పు కలగాలని మాత్రమే ఈ వీడియో చేశాను. ఓకే, ఇది ఈ వీడియో. మీకు ఇది పాసిబిలిటీ అనుకుంటే ఫాలో అవ్వండి, లేదు ఇది పాసిబిలిటీ కాదు అనుకుంటే నేను కానీ నా దగ్గర నేర్చుకున్న నా శిష్యులు కానీ ఫోర్టీన్ డైమెన్షన్స్లో మీకు name correction ఇచ్చి కేవలం సైంటిఫిక్ వేలో మీ జర్నీని చూస్తూ మేము అబ్జర్వ్ చేస్తూ మీ యొక్క గ్రోత్లో అనుక్షణం మేము పాలు పంచుకుంటూ ఉంటాం. కాబట్టి మీరు నా దగ్గర కానీ లేదా నా శిష్యుల దగ్గర కానీ కరెక్ట్ name correction చేయించుకొని ఇన్ టైంలో కరెక్ట్ పొజిషన్కి వెళ్తారని ఆశిస్తూ thank you.